దర్శకుడు కోదండరామిరెడ్డి తన సినీ ప్రస్థానం గురించి ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. శోభన్ బాబులా హీరో కావాలని వచ్చిన ఆయన, సరదాగా శోభన్ బాబు ఆస్తిలో సగం కావాలని కోరారు. ఒకవేళ ఆయన హీరో అయి ఉంటే చిరంజీవి కెరీర్ ఎలా ఉండేదో ఊహించుకోలేం అని ఈ కథనం విశ్లేషిస్తుంది. తెలుగు చిత్ర పరిశ్రమలో దాదాపు నాలుగు దశాబ్దాలు మెగాస్టార్ చిరంజీవి తిరుగులేని రారాజులా వెలుగొందారు. చిరంజీవి తన కెరీర్లో ఎందరో దర్శకులతో పనిచేశారు. అవకాశం వచ్చిన ప్రతిసారీ దర్శకుడిని, నిర్మాతని మెప్పిస్తూ మరిన్ని అవకాశాలు పొందారు. చిరంజీవి కెరీర్లో కొందరు దర్శకులు అత్యంత కీలకంగా వ్యవహరించారు. వారిలో కోదండరామిరెడ్డి, రాఘవేంద్రరావు పేర్లు ప్రధానంగా చెప్పుకోవాలి. కోదండరామిరెడ్డి ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. అసలు కోదండరామిరెడ్డి ఇండస్ట్రీకి వచ్చింది హీరో అవుదామని అట. తన స్నేహితులు, ఇండస్ట్రీలో ఉన్నవారు చాలామంది తాను శోభన్ బాబులా ఉంటానని అనేవారట. అలాంటి కోదండరామిరెడ్డి చివరికి దర్శకుడిగా మారి శోభన్ బాబుతోనే సినిమాలు చేశారు. వీరిద్దరి కాంబినేషన్లో బావమరదళ్లు, ప్రేమమూర్తులు లాంటి సినిమాలు వచ్చాయి. ఒకసారి దర్శకుడిగా అవకాశం వచ్చాక ఇక హీరో అవుదామనే ఆలోచనే లేదని కోదండరామిరెడ్డి అన్నారు. ఇండస్ట్రీకి వచ్చింది మాత్రం హీరో కావాలనే కోరికతోనే అని కోదండరామిరెడ్డి అన్నారు. కోదండరామిరెడ్డి మాట్లాడుతూ, ఒకసారి శోభన్ బాబుతో ఇలా సరదాగా అన్నాను. శోభన్ బాబుగారు, నేను మీలా ఉంటానని అందరూ అంటున్నారు. కాబట్టి మీ ఆస్తిలో నాకు సగం కావాలి అని అడిగాను. ఆయనకు సరదాగా సమాధానం ఇచ్చారు. అలాగే తీసుకో రామిరెడ్డి, కాకపోతే ఆస్తి మొత్తం పిల్లల పేరుపై రాసేశాను. ఇప్పుడెలా అని చమత్కరించారు. ఒకవేళ నిజంగా కోదండరామిరెడ్డి హీరో అయి ఉంటే చిరంజీవి కెరీర్ ఎలా ఉండేది అనే ప్రశ్న తలెత్తుతుంది. ఎందుకంటే చిరంజీవి కెరీర్కి బలమైన పునాది వేసింది ఆయనే. వీరిద్దరి కాంబినేషన్లో దాదాపు ఇరవై మూడు చిత్రాలు వచ్చాయి. ఒకటి రెండు మినహా మిగిలిన అన్నీ సూపర్ హిట్స్గా నిలిచాయి. ఖైదీ చిత్రం అయితే చిరంజీవిని తిరుగులేని స్థాయికి తీసుకువెళ్ళింది. చిరంజీవి అప్పట్లో రాత్రి రెండు వరకు షూటింగ్ చేసి మళ్లీ తెల్లవారుజామున నాలుగు గంటలకు సెట్లో రెడీగా ఉండేవారని కోదండరామిరెడ్డి అన్నారు. కోదండరామిరెడ్డి లేని చిరంజీవి కెరీర్ని ఊహించుకోవడం కష్టం. పసివాడి ప్రాణం, ఖైదీ, అత్తకు యముడు అమ్మాయికి మొగుడు లాంటి ఇండస్ట్రీ హిట్ చిత్రాలు వీరి కాంబినేషన్లోనే వచ్చాయి. కోదండరామిరెడ్డి వంటి దర్శకుడు లేకుంటే చిరంజీవి కెరీర్ భిన్నంగా ఉండేది. వారి కాంబినేషన్లో వచ్చిన బ్లాక్బస్టర్లు మెగాస్టార్కి తిరుగులేని పునాది వేశాయి. తెలుగు సినిమా చరిత్రలో వారిది చెరగని ముద్ర. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా andhravilas ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas డాట్ నెట్ చూడండి.